కప్పుకున్న దుప్పటి జారిపోవడంతో చలికి మెలకువ వచ్చి బద్ధకంగా కళ్ళు తెరిచాడు ప్రదీప్. పక్షుల కిలకిలారావాలు చెవిన పడటంతో అప్పుడే తెల్లవారిందా అనుకుంటూ తల తిప్పి పక్కకు చూశాడు. ఎదురు కిటికీలో నుండి తెల్లవారడానికి సిద్ధంగా ఉన్నట్లు కనబడుతోంది ఆకాశం. ప్రదీప్ మెల్లగా లేచి స్లిప్పర్స్ కాళ్లకు తగిలించుకుని పక్కనే ఉన్న శాలువా తీసుకుని నిండా కప్పుకుని వచ్చి కిటికీ దగ్గర నిలబడ్డాడు. అప్పుడప్పుడే తెలతెలవారుతోంది. మంచు ముసుగు వేసుకున్న ప్రకృతి మసక మసగ్గా కనబడుతోంది. పక్షుల గూళ్లల్లో కోలాహలం బయలుదేరింది. జారిపోతున్న శాలువాను భుజాల మీదకు లాక్కుంటూ కిటికీలో నుండి పరిసరాలను మైమరచి చూస్తున్నాడతడు. అది అతని ప్రభాతకాలపు దినచర్య. ప్రకృతిని చూస్తే తనను తాను మర్చిపోతాడు. ఆ ప్రభాతకాలపు అందాలను చూస్తుంటే అతని హృదయం ఏదో తెలియని గొప్ప అనుభూతికి లోనవుతుంది. ఆ సమయంలో అతనికి ఆ అనుభూతుల్ని ఎవరితోనైనా పంచుకోవాలనిపిస్తుంది. కాఫీ తీసుకోండి అనే భార్య మాటతో బాహ్య ప్రపంచంలోకి వచ్చాడు ప్రదీప్. ఆమె వైపు తిరిగి చూశాడు. చలికి సన్నగా కంపిస్తున్న ఆమె చేతిలో సువాసనలు వెదజల్లుతున్న కాఫీ కప్పు. అప్పుడు సమయం ఆరైందన్నమాట. సరిగ్గా ఆరింటికి చేతికి కాఫీ కప్పు ఇస్తుంది అతని భార్య. కాఫీ చూడగానే అతని ఉత్సాహం పెరిగింది. వెచ్చగా శాలువా కప్పుకుని వేడివేడి కాఫీ తాగుతూ ఆ కిటికీలో నుండి ప్రకృతిని చూడ్డం అతనికి గొప్ప అనుభూతి. కాఫీ తెచ్చావా, గుడ్ అంటూ కప్పు చేతిలోకి తీసుకొని, రాధా, ఈ కిటికీలోంచి చూడు, ప్రకృతి ఎంత అందంగా కనిపిస్తుందో. ఆ చెట్ల ఆకులపై రాత్రి కురిసిన మంచు బిందువులు ఎంత అందంగా ఉన్నాయో చూడు. నువ్వు కాసేపు ఇక్కడే ఉండు. బాలభానుడి కిరణాలు ప్రసరించగానే మంచు బిందువులు కిందకి జారుతూ ఎంత అందంగా మెరుస్తాయో చూద్దువుగాని. అసలు ప్రకృతిలోని అందాలు కనిపించేది శీతాకాలంలోనే. నాకందుకే శీతాకాలమంటే ఇష్టం అంటూ తన్మయంగా చెప్పుకుపోతున్నాడు ప్రదీప్. భర్త చెప్పాడు కాబట్టి కిటికీలో నుండి చూపుల్ని సారించిందే కాని ఆమె దృష్టి అక్కడ నిలబడ్డం లేదు. ఆమె దృష్టి పిల్లల మీద నుండి జారిపోతున్న దుప్పటి మీదకు పోతోంది. ఆమె మనసు స్టవ్ మీద పెట్టిన పాల మీదకు పోతోంది. దుప్పటి జారిపోయి చలికి పిల్లలు నిద్రలేస్తే అమ్మో ఇంకేమైనా ఉందా, ఏడుస్తూ పనులు చేసుకోనీయకుండా అడ్డుపడతారు. బావుందండి, నేనిక్కడ ప్రకృతి అందాలను చూస్తూ కూర్చుంటే ఇంట్లో పనెవరు చేస్తారు? భర్త చిన్నబుచ్చుకుంటాడేమోనని సాధ్యమైనంత వరకు చలికి పగిలిన పెదవుల మీదకు నవ్వును తెచ్చుకుంటూ చెప్పింది. అబ్బా, ఎప్పుడూ పని పని అంటావు, కాస్త ప్రకృతిని ఆరాధించటం నేర్చుకో అంటూ ఇంకా ఏదో చెప్పబోతున్న భర్త మాటలకు మధ్యలోనే అడ్డుపడి, ఆ నేనిక్కడ ప్రకృతి అందాలు అంటూ కూర్చుంటే వంటింట్లో పాలు పొంగిపోతాయండి మరోసారి బలవంతంగా పెదాలపైకి నవ్వును తెచ్చుకుని చెప్పింది. చలికి పగిలిన పెదాలు నవ్వినప్పుడు చిట్లి భగ్గున మండాయి. ఆ మంటను పట్టించుకోకుండానే పిల్లల మంచం దగ్గరకు వెళ్లి నిండా దుప్పటి కప్పింది.
చలికి మొద్దుబారినట్లయిన చేతులకు రాపిడి కలిగిస్తూ గదిలోంచి బయటపడింది. నడుస్తున్నప్పుడు గచ్చు మంచులా చల్లగా పాదాలకు తగులుతుంటే మనసులో వెధవ చలికాలం ఎప్పుడు పోతుందో ఏమో, ఇలా చలి పుడుతుంటే ఏ పని చకచకా చేసుకోవడానికి వీలు కాదు కదా అని తిట్టుకుంటూ వంటింట్లోకి వెళ్ళింది. అప్పటికే పాలు పొంగటానికి సిద్ధంగా ఉన్నాయి. గబగబా పరిగెత్తుకుంటూ వెళ్లి పాలు దించేసి ఇతర పనుల్లో పడింది. రాధా, క్యారియర్ సర్దేశావా? డ్రాయింగ్ రూంలో నుంచి కేకేశాడు ప్రదీప్. ఒక్క నిమిషం ఆగండి, అయిపోతుంది. హడావిడిగా వంటింట్లో పనులతో సతమతమవసాగింది రాధ. ఒక్క నిమిషం ఒక్క నిమిషం అంటూ ఎంతసేపు చేస్తున్నావు? ఎనిమిదిన్నర అయింది. తొమ్మిది గంటలకల్లా ఆఫీస్లో ఉండాలి. ఇంతవరకు నువ్వు క్యారియర్ సర్దలేదు. అసలేం చేస్తున్నావు ఉదయం నుండి? పాఠం చదివినట్టు చదువుతున్నాడు ప్రదీప్. సూర్యోదయమై చెట్ల ఆకుల మించి మంచు బిందువులన్నీ ఆవిరయ్యేదాకా ప్రకృతి సౌందర్యోపాసనలో మునిగిపోయి భార్య ఆఫీస్కి టైం అవుతుందని గుర్తు చేశాక హడావిడిగా స్నానాధికాలు ముగించుకొని టిఫిన్ చేసి నీటుగా డ్రెస్ చేసుకుని తీరిగ్గా కూర్చుని పేపర్ తిరగేస్తూ భార్యను సాధిస్తున్నాడు ప్రదీప్. కాఫీ, టిఫిన్, అన్నం, కూరలు ఒక్కోటి వరుసగా చేస్తూ మధ్యలో భర్త స్నానానికి నీళ్లు, బట్టలు, టవలు అందిస్తూ నిద్రలేచి ఏడ్చే పిల్లను సముదాయిస్తూ వాళ్ల అవసరాలు ఆకళ్ళు తీరుస్తూ తాగిన కప్పు కాఫీ ఎప్పుడూ ఆవిరైపోగా చలిమాయమైపోయి చెమటలు పడుతుంటే హడావిడిగా వంటింట్లో అటూ ఇటూ తిరుగుతూ పనులతో సతమతమవసాగింది రాధ. భర్త మాటలను నిర్లిప్తంగా వింటూ సమాధానమేమీ చెప్పకుండా క్యారియర్ సర్ది బ్యాగ్లో పెట్టేసి భర్త చేతికిచ్చింది. బ్యాగ్ తీసుకుని ఆయన వెళ్లిపోయాక హాయిగా ఊపిరి పీల్చుకునేంతలో ఏదో భళ్ళున పడిపోయిన చప్పుడు వెనువెంటనే పిల్లాడి ఏడుపు వినిపించి గబగబా రూంలోకి పరిగెత్తింది. ఆ రోజు హాఫ్ డే కావడంతో మధ్యాహ్నం మూడు గంటలకల్లా ఇంటికొచ్చాడు ప్రదీప్. అతను వచ్చినప్పుడు బాగా ఎండగా ఉంది. ఓ అరగంట తర్వాత ఎండ ఉండగానే ఉన్నట్టుండి వర్షం పడసాగింది. బెడ్ మీద పడుకున్న ప్రదీప్ వర్షం పడుతున్నట్లుందే అంటూ కిటికీ దగ్గరకు చేరాడు. సరిగ్గా ఆ సమయానికే పిల్లాడికి పాలు పడుతున్న రాధ ఒక్కసారి ఉలిక్కిపడి, అయ్యయ్యో వర్షం పడుతుందా? డాబా మీద పప్పులు ఎండబెట్టానండి, బట్టలు కూడా ఆరేశానండి, ఇప్పుడెలా? ఏమండి కాస్త సాయం చేదురు. పాలు తాగుతున్న పిల్లాడిని గబుక్కున లాగేసి నేలపై పడుకోబెట్టి కంగారు పడసాగింది రాధ. అబ్బా ఆపవోయ్ నీ సొదా, ఎండావారా ఎంత అద్భుతమైన సీను, ఆ ఎండలో వర్షపు చినుకులు ఎంత అందంగా మెరుస్తున్నాయో చూడు. తన లోకంలోకి వెళ్ళిపోయాడు ప్రదీప్. అప్పటికే డాబా మెట్లు సగం ఎక్కేసింది రాధ. పైకి పరిగెత్తి తడిస్తే పప్పులు పాడవుతాయని ఓ పాత చీరలో ఎండబెట్టిన పప్పులను అదే చీరలో మూటగా చేసి పట్టుకుని పరిగెత్తినట్లు కిందకి దిగి కింద వాటిని పెట్టి మళ్లీ పైకి పరిగెత్తి పైన ఆరేసిన బట్టలన్నీ గబగబా తీసుకుని కిందకు దిగింది. ఈలోగా ఎండపోయి వర్షం పెద్దదయింది. ఆరేసిన బట్టలు, ఆమె కట్టుకున్న చీర తడిసి ముద్దయిపోయాయి. ఆమెకు రొప్పు ఆయాసం వచ్చేశాయి. చీచి వెదవ వర్షం ఉన్నట్టుండి పడి కంగారు పెట్టేసింది. తడిసిన బట్టలన్నీ ఇంట్లోనే వీలైన చోట్ల ఆరేస్తూ పైకే తిట్టేసింది రాధ.
చాలే, ఏమిటా మాటలు? వర్షం పడుతుంటే ఎంత హాయిగా ఉంటుంది. దూరాన కొండ చూడు, వర్షంలో ఎలా మసక మసగ్గా కనబడుతుందో. వర్షపు చినుకులు నేలపై పడుతుంటే ఆ చప్పుడు చూడు, సంగీతంలా వీణుల విందు చేస్తుంది. ఆ మట్టి వాసన చూడు, ఎంత ఇంపుగా ఉందో. ఈ కిటికీ దగ్గర నిలబడితే గాలి వీచినప్పుడల్లా వర్షపు తుంపరలు మీద పడి ఒళ్ళు పులకరిస్తుంటే నువ్వేమిటిలా వర్షాన్ని తిడతావు అంటూ ఇంకా ఏదో చెప్తున్న భర్త మాటల్ని మధ్యలోనే అడ్డుకుని, శుభ్రంగా ఆరిపోయిన బట్టలన్నీ తడిసి ముద్దయ్యాయి. వంటి మీద బట్టలు కూడా తడిసిపోయాయి. తిట్టకుండా ఎలా ఉంటాను అంది రాధ. ఆ తడిసింది బట్టలే కదా, ఆరిపోతాయిలే, అంత మాత్రానికే వర్షాన్ని తిట్టాలా? అయినా నువ్వు కొంచెం కూడా ప్రకృతిని చూసి ఆనందించవే. వర్షించే మేఘాలను చూస్తే నీ హృదయం కాస్త కూడా స్పందించదా? ఇలా వర్షం పడుతుంటే ఆ వర్షాన్ని చూస్తూ వేడివేడిగా ఏమన్నా తింటే ఎంత బావుంటుందో తెలుసా? అవును, తినడానికి ఏమన్నా చేయకూడదు అంటూ భార్య వైపు చూశాడు. అతడి కళ్ళు ఆజ్ఞాపిస్తున్నాయి. భర్త వైపు ఓసారి నిస్సహాయంగా చూసి తడిసిన బట్టలు మార్చుకోకుండానే వంటింట్లోకి నడిచింది రాధ. బట్టలు మార్చుకునేలోగా వర్షం ఆగిపోతే భర్త కోరిక తీరేదెలా? అదేంటి ఈ లుంగీ ఇస్తున్నావు, తెల్ల లుంగి ఏమైంది? స్నానానికి వెళ్లబోతూ లుంగీ టవలు అందిస్తున్న భార్యని ప్రశ్నించాడు ప్రదీప్. అది ఇందాక వర్షంలో తడిసిపోయిందండి, ఇవాళ్టికి ఇది కట్టుకోండి. అబ్బా, నాకు సాయంత్రాలు రంగు లుంగీలు కట్టుకోవడం ఇష్టం ఉండదని తెలుసు కదా. అయినా తడిసిపోయేదాకా ఏం చేస్తావు? వర్షం వస్తుందేమోనని కాస్త జాగ్రత్తగా ఉండొచ్చు కదా అంటున్న అతని వైపు అదోలా చూసింది రాధ. ఆ చూపులో కోపమో, బాధో, అసహ్యమో, నిస్సహాయతో అన్నీ కలిసిన మరో భావము, ఏ భావమూ లేని నిర్లిప్తతో అర్థం కాదు. ఏడుస్తున్న పిల్లాన్ని భుజాన వేసుకుని జోకొట్టసాగింది రాధ. రాత్రి వంట చేసి పెద్ద పిల్లాడికి అన్నం తినిపించి, చిన్న పిల్లాడికి పాలు పట్టి, భర్తకు వడ్డించి తనూ తిని వంటిల్లు సర్దుకునేటప్పటికీ పది గంటలైంది. గదిలో అటూ ఇటూ తిరుగుతూ పిల్లాన్ని జోకొడుతుంటే కాళ్ళు భుజం లాగేస్తూ అలసటగా ఉందామెకు. కాసేపటికి నిద్రపోయాడు బాబు. వాణ్ణి బెడ్ మీద పడుకోబెట్టి దుప్పటి కప్పింది. అంతవరకు కిటికీ దగ్గర నిలబడి ఏకాగ్రతతో వెన్నెలను చూస్తున్న ప్రదీప్ రాధా అంటూ పిలిచాడు. తప్పదనుకుంటూ వెళ్లి భర్త పక్కన నిలబడింది. రాధా, ఈరోజు పౌర్ణమి కదా, చంద్రుడు చూడు ఎంత అందంగా నిండుగా ఉన్నాడో, వెన్నెల చూడు ఎంత హాయిగా ఉందో, ఆ కొబ్బరి చెట్టు ఆకులను చూడు వెన్నెల పడి ఎలా మెరుస్తున్నాయో, ఆ నందివర్ధనం చెట్టు చూడు, పచ్చని చెట్టు నిండా విచ్చుకున్న తెల్లటి పూలు వెన్నెల్లో ఎంత అందంగా కనపడుతున్నాయో చెప్పుకుపోతున్నాడు ప్రదీప్. రాధ చూపులు చంద్రుడిపై ఆకాశంపై ఒక్క క్షణం కూడా నిలవలేదు. ఆమె చూపులు అప్రయత్నంగా చెట్ల నీడలపై పడ్డాయి. నేల మీద నల్లగా ఆవరించుకున్న నీడలు జడలు విరబోసుకున్న దయ్యాల్లా కనిపించాయామెకు. భర్త చెప్పే మాటలేవీ వినిపించటం లేదామెకు. పిల్లలు పనితో అలసిపోయిన ఆమె శరీరం విశ్రాంతిని కోరుతోంది. కనురెప్పలు బరువెక్కుతున్నాయి. చంద్రుడు మబ్బు పట్టేసినట్టు, వెన్నెల మసకబారినట్టు కనబడుతున్నాయామెకు. ఉన్నట్టుండి పెద్దగా ఆవలించింది.
హో, అప్పుడే నిద్రొస్తుందా? కాసేపైనా వెన్నెల్ని చూసి సంతోషంగా గడుపుదామని లేదే నీకు? ఆ వెన్నెలను చూస్తూ ఇద్దరం కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటే ఎంత బావుంటుంది. అయినా నిన్ననేం లాభం? నాలాంటి భావుకుడికి నీలాంటి ఏ అభిరుచి లేని మనిషి భార్యగా దొరికింది. ఏం చేస్తానో నా కర్మ. అలాంటి మాటలకు అలవాటు పడ్డ ఆమె చెవులు వినడం మానేశాయి. మనసు పట్టించుకోవడం మానేసింది. ఆమె చెవికా మాటలేవీ ఎక్కడం లేదు. ఆమె బుర్రకా మాటలేవీ అర్థం కావటం లేదు. ఆమెకు తెలుస్తున్నదొక్కటే, తనకి బాగా నిద్రొస్తోందని. ఆమెకు అర్థమవుతుందొక్కటే, తన నిద్రనిప్పుడు నిర్దాక్షిణ్యంగా లాగేస్తాడని. నిద్రపోవటమనే కనీస అవసరాన్ని కూడా తను స్వేచ్ఛగా తీర్చుకోలేకపోతోందని ఆమెకు బాగా అర్థమవుతోంది. అలవాటైన ఓ చిరునవ్వు పెదాల మీదకు తెచ్చుకొని నిద్రొస్తుందండి సంజాయిషి ఇచ్చినట్లుగా చెప్పింది. తప్పేదే ఉంది, వెళ్ళి పడుకో, హాయిగా కాసేపు కబుర్లు చెప్దామన్నా నీతో కుదరదు కదా చిరాగ్గా చెప్పాడు. ఆలస్యం చేస్తే మళ్ళీ ఎక్కడ వెన్నెల అందాల్ని వర్ణిస్తాడోనని వచ్చి పడుకుంది రాధ. బెడ్ మీద పడుకుని ఐదు నిమిషాల్లో నిద్రలోకి జారిపోయింది. ఆ నిద్రలో నుండి కలలోకి జారిపోయింది. వెన్నెల పుచ్చపువ్వులా ఉంది. ఆ వెన్నెల్లో నందివర్ధనం చెట్టు కింద పరుచుకున్న నల్లని నీడ. ఆ నీడలో తాను ఒక్కర్తే కూర్చుని ఉంది. ఆ ఏకాంతాన్ని భర్త ఆజ్ఞలు, పిల్లల ఏడుపులు భంగపరచలేదు. ఆ ఏకాంతంలో కూర్చుని పరిసరాల్ని చూస్తూ ఆనందిస్తుండగా ఉన్నట్టుండి తన నడుముకేదో చుట్టుకుంటున్న స్పర్శ. ఉలిక్కిపడి చూసుకుంది. పాము తన నడుమును చుట్టి మెల్లమెల్లగా పైపైకి పాకుతోంది. విదిల్చుకోవాలని చూసింది కాని అది వదలటం లేదు. ఇంకా బలంగా చుట్టేసుకుంటోంది. చిత్రంగా పామును చూస్తే భయమనిపించటం లేదు. కాని ఆ స్పర్శ జుగుప్సగా ఉంది. అది బలంగా చుట్టుకుంటుంటే ఉక్కిరి బిక్కిరిగా ఉంది. చటుక్కున మెలకువ వచ్చింది రాధకు. ఆమె మెదడు నిద్రావస్థ నుండి కొంచెం తేరుకొని జాగృతావస్థలోకి వచ్చింది. కళ్ళు తెరవడానికి ప్రయత్నిస్తోంది. కాని అలసిన కనురెప్పలు ఎంతకీ విడివడటం లేదు. అవి నిద్రనే కోరుకుంటున్నాయి. కాని కల తాలూకు అనుభూతి ఇంకా అలాగే ఉంది. తన్నేదో ఇంకా చుట్టేస్తూనే ఉంది. ఏమిటిది? మెల్లగా అర్థమైందామెకు. తనను చుట్టేస్తోంది భర్త చేతులని. అతనేదో మాట్లాడుతున్నాడు. ఆ మాటలేవి ఆమె చెవికెక్కడం లేదు. కాని ఆ మాటలకర్థాలు ఆమె మనసుకు బాగానే తెలుసు. ఇంకేం మాట్లాడతాడు? బహుశా ఆమె అందాల్ని వర్ణిస్తాడు. ఎంతైనా సౌందర్యోపాసకుడు కదా. ఆమె కళ్ళు తెరవాలని ఏదో చెప్పాలనే ప్రయత్నిస్తోంది. కాని కళ్ళు తెరవలేకపోతోంది. గొంతు పెగల్చలేకపోతోంది. కష్టం మీద గొంతు పెగల్చి, నాకు బాగా నిద్రొస్తోందండి, ప్లీజ్ నన్ను డిస్టర్బ్ చేయొద్దు అన్నది వేడుకోలుగా. ఆ నీకు నిద్ర రాందెప్పుడు? ఎప్పుడూ పని లేకపోతే నిద్ర అంతే, మరో విషయాన్ని పట్టించుకోవు ఇంకా ఏదో విసుక్కుంటూ చెప్తున్నాడు.
ఆమె మానసిక శారీరక స్థితులనేమీ పట్టించుకోకుండా, ఆమె ఇష్టాయిష్టాలతో ఏమాత్రం సంబంధం లేకుండా తనకు కావాల్సిందేదో నిరాటంకంగా తీసుకుని హాయిగా నిద్రలోకి జారిపోతుండగా వినిపించింది పిల్లాడి ఏడుపు. గుక్కపెట్టి ఏడుస్తున్న ఏడుపు, ఆకలి తీర్చుకోవడానికి ఏడుస్తున్న ఏడుపు. బాబేడుస్తున్నట్టున్నాడు చూడు, వెధవ, నిద్ర చెడగొడతాడు అసహనంగా విసుగ్గా పలికాడు. గబగబా లేచి పిల్లాన్ని ఒళ్ళోకి తీసుకుని పాలివ్వసాగింది. ఆమె నిద్రమత్తు పూర్తిగా వదిలిపోయింది. అమ్మ ఒడిలోకి తీసుకోగానే ఏడుపు మానేసి పాలు తాగుతూ కడుపు నిండగానే హాయిగా నిద్రపోయాడు వాడు. నిద్రపోయిన పిల్లాన్ని పడుకోబెట్టి పిల్లలిద్దరికీ దుప్పటి కప్పి భర్త వైపు చూసింది. అతను అప్పుడే గాఢ నిద్రలోకి వెళ్ళినట్టున్నాడు. చిన్నగా గురకపెట్టి నిద్రపోతున్నాడు. ఆమెకు నిద్ర రావటం లేదు, పడుకోవాలనిపించటం లేదు. కిటికీ వైపుకు నడిచింది. తన భర్త ఎప్పుడు నిలబడి చూస్తూ మైమరిచిపోయే కిటికీ దగ్గర నిలబడి చూపుల్ని బయటకు సారించింది. నల్లని చిక్కటి చీకటి కనిపించిందామెకు. తన భర్త ఈ కిటికీ దగ్గర నిలబడి సూర్యోదయాల్ని, సూర్యాస్తమయాల్ని, వెన్నెలని, వర్షాన్ని, మబ్బుల్ని, మంచు బిందువుల్ని చూస్తాడు. తనకేమిటి ఏమీ కనిపించటం లేదు. ఎటు చూసినా అంధకారమే తప్ప మరేమీ కనిపించటం లేదు. ఆ చీకట్లోకి అలాగే చూస్తుండిపోయింది. ఉన్నట్టుండి ఆ చీకట్లో తన జీవిత చిత్రపటం గోచరించసాగింది. బాల్యము, యవ్వనము, పెళ్లి, పిల్లలు అన్నీ ఒక్కోటి వరుసగా గోచరిస్తున్నాయి. భర్త ఎప్పుడూ ప్రకృతిని చూసి స్పందించవేం, సూర్యోదయాల్ని చూసి ఆనందించవేం, వెన్నెలను చూసి మురిసిపోవేం, వర్షాన్ని చూసి పులకరించవేం అనే మాటలు గుర్తొచ్చాయి. నిజానికి ఆ మాటలు ఆమెకు కొత్త కాదు. కాని ఆ రోజు వెంట వెంటనే జరిగిన సంఘటనలు ఆమెకు గతాన్ని గుర్తు తెస్తున్నాయి. చిన్నప్పుడు అన్నయ్య తను ఇంటి ముందర అరుగు మీద నిలబడి సూర్యోదయాల్ని చూస్తూ మురిసిపోతున్న సమయంలో అమ్మ తనను మాత్రమే పిలిచి పనులు పురమాయించిన రోజు, సాయంకాలం అన్నయ్యతో కలిసి సరదాగా వానా వానా వల్లప్ప అని ఆడుతుంటే తనను మాత్రమే వాతలు వచ్చేలా కొట్టిన రోజులు ఒక్కొక్కటి గుర్తొచ్చాయి. అలా తను ప్రకృతిని పరిసరాలను పట్టించుకోవడం ఎలా మర్చిపోయింది గుర్తొచ్చింది. పెళ్ళయ్యాక భర్తకు ఏ అవసరం వస్తుందో, అతనికెప్పుడు ఏ అసౌకర్యం కలుగుతుందో, పిల్లలు పుట్టాక వాళ్ళెప్పుడు ఏడుస్తారో, వాళ్ళకి ఎప్పుడు ఆకలేస్తుందో ఇవన్నీ పట్టించుకుంటూ తన ఆనందాన్ని, తన అవసరాల్ని, తన మానసికోల్లాసాన్ని, తన అభిరుచుల్ని ఎలా మర్చిపోయిందో ఒక్కొక్కటి గుర్తుకు రాసాగాయామెకు. ప్రకృతిని చూడటం, మానసికోల్లాసాన్ని పొందటంలో కూడా ఆడా మగల మధ్య ఎంత వ్యత్యాసం ఉందో ఆలోచించసాగింది. ఓ ఐదు నిమిషాలు తన ఇష్టానుసారంగా చల్లగాలిని పీల్చుకోవడం కూడా చాలామంది ఆడవాళ్లకి సాధ్యం కాదనిపించింది. తన భర్త తనని ఎప్పుడూ భావుకుడు అని అభివర్ణించుకోవడం గుర్తొచ్చింది.
నేను సరిగ్గా ఆరు గంటలకు వేడివేడి కాఫీ ఇవ్వకపోతే తనలోని భావుకుడు కిటికీ దగ్గరే పడి చచ్చిపోడు అనుకుంది. ఆమెలో చిత్రంగా ఏదో భావోద్వేగం కలగసాగింది. తన మదిలో మెదిలే భావాలను ఎవరితోనైనా చెప్పాలనుకుంది. హఠాత్తుగా గుర్తొచ్చిందామెకు. తన భర్త కూడా ఆ కిటికీ దగ్గర నిలబడినప్పుడల్లా తనతో ఏదో చెప్పాలని ప్రయత్నించటం. తనకు కూడా అలాగే అనిపిస్తోంది. మంచం వైపు తిరిగి నిద్రపోతున్న భర్త మొహాన్ని చూస్తూ ఇలా చెప్పింది. మీరు సూర్యోదయాల్ని చూస్తూ పరవశించే వేళ మీకోసం మేం కాఫీలు కలుపుతూ ఉంటాం. మీరు వర్షాన్ని చూసి పులకరించే వేళ మీకోసం మేము వేడివేడి పకోడీలు వేస్తూ ఉంటాం. మీరు చల్లని వెన్నెల్లో విహరించే వేళ మీకోసం మేము వంటింటి వేడిలో వంటలు చేస్తూ ఉంటాం. మీరు హాయిగా ఆదమరిచి నిద్రపోయే వేళ మీ పిల్లలకు మేం పాలిస్తూ జోకుడుతూ ఉంటాం. గోడ గడియారం మోతతో ఉలిక్కిపడి టైం చూసింది. పన్నెండు గంటలైంది. బాబోయ్, అప్పుడే పన్నెండు గంటలైంది. కానీ నిద్ర రావటం లేదు. ఇప్పుడు నిద్రపోకపోతే రేపు ఉదయం ఐదు గంటలకు లేవలేను. రేపు ఉదయం ఐదు గంటలకు నిద్ర లేవకపోతే అమ్మో, ఇంకేమైనా ఉందా? కాలచక్రం స్తంభించిపోదు. గబగబా వెళ్ళి పడుకుంది రాధ. నిద్ర రాకపోయినా, నిద్రపోవటం ఇష్టం లేకపోయినా నిద్రపోవాలని విశ్వప్రయత్నం చేస్తోంది. నిద్రపోవటము, నిద్రలేవటము ఏవీ ఆమె ఇష్టాయిష్టాలతో ప్రమేయం లేకుండానే జరిగిపోయాయి. తనలోని భావుకతను చంపుకొని భర్తలోని భావుకతను పెంచుతున్న ఆమెలో ఏదో తీవ్రమైన అశాంతి బయలుదేరింది. ఆ అశాంతిలో నుండి ఆమె ఖచ్చితంగా తన మార్గాన్ని ఎన్నుకుంటుంది.